అశోక్, ఈ మధ్య నువ్వు చాలా డిస్టర్బ్డ్గా ఉంటున్నావు, ఏదో బాధపడుతున్నావు. ఏమైంది?
ఏమని చెప్పమంటావు? సంజయ్ చావలేదు, వాణ్ణి చంపేశారని చెప్పమంటావా?
నువ్వేమంటున్నావు అశోక్?
సంజయ్ని చంపింది కొంతమంది దురాశ. సంజయ్ని చంపింది కొంతమంది నరనరాల్లో ఊరిపోయిన అవినీతి. సంజయ్ని చంపింది పాడైపోయిన ఈ సిస్టమ్. సంజయ్ని చంపింది my own bloody department.
ఈ ప్రాబ్లం ఇంత పెద్దదవుతుందని ఎవరూ ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇది పెద్ద మొత్తానికి సంబంధించిన విషయం. ఈ బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ డీల్లో మాత్రమే మనం 200 కోట్లు సంపాదించాం. మన డబ్బంతా స్విట్జర్లాండ్లో ఎవరూ కనిపెట్టలేని అకౌంట్లో సేఫ్గా ఉంది. ఇప్పుడు ఏ సమస్య రాకుండా చూసుకోవాలి.
बात पैसे की नहीं,
మనకి పరువు, మర్యాద, పవర్ అన్ని ఉన్నాయి.
जो हमने इतनी मुश्किल से बनाई है, और जिस दिन ये एक्सपोज हो गया उस दिन सब कुछ खत्म। आप सब लोग होंगे तिहाड़ जेल में और मैं आऊंगा आपसे मिलने के लिए।
You want know something? Sanjay వేసుకున్నది నాసిరకం బుల్లెట్ ప్రూఫ్ జాకెట్. సప్లైర్ విసిరేసిన ఎముక ముక్కకి తోకాడించుకుంటూ దాన్ని అప్రూవ్ చేసింది ఎవరు? మా జాయింట్ కమిషనర్. తగిన ఆధారాలతో హోమ్ మినిస్టర్ దగ్గరికి వెళితే అప్పుడే తెలిసింది ఆ కుక్కకి అందులో వాటా ఉందని. ఏమని చెప్పమంటావు మాయా? శత్రువులు ఎంతమంది వచ్చినా ఎదుర్కొని పోరాడాను. కానీ ద్రోహుల్ని ఎదుర్కోవడం ఇప్పుడే నేర్చుకుంటున్నాను.
వాడు ఇంకో మీడియాతో మాట్లాడినా సమస్యే. మన అందర్నీ పట్టించగల డాక్యుమెంట్స్ వాడి దగ్గర ఒక కాపీ ఉంది. దాన్ని ముందు నాశనం చేయాలి. ముఖ్యంగా సంజయ్ చనిపోయినప్పుడు వేసుకున్న జాకెట్, అది కోర్టుకి ఎవిడెన్స్ గా వెళ్లకూడదు.
వెళ్ళదు.
క్యా బక్బక్ కరే తుమ్ సబ్ లోగ్? మాట్లాడకుండా వాణ్ణి నాకు అప్పగించండి. 2 గంట ఖతం కర్ దూంగా.
ఈ విషయంలో మనం తొందరపడకూడదు. అశోక్ ఒక నీతి నిజాయితీ గల పోలీస్ ఆఫీసర్. అశోక్ ఒక విషయంలో
ఏంటయ్యా అశోక్ అశోక్ అశోక్? వాడెక్కడికి పోయి ఎవరిని కలిసినా ఎవరూ వాడిని పట్టించుకోకూడదు. వాడి నీతి నిజాయితీ ఎట్సెట్రా ఎట్సెట్రా అన్నిటినీ ఫినిష్ చేసేయండి.
ఇదిగో వస్తున్నాడు.
అశోక్, నేను చూడ్డానికి ఎవరో వచ్చారు.
ఏమిటి విషయం?
మీరు ఒకసారి ఆఫీస్కి రావాలి, ఒక చిన్న ఎంక్వైరీ.
ఏం ఎంక్వైరీ?
సంజయ్ హత్య కేసులో మీరు విపరీతంగా కొట్టారు ఆదిల్, వాడు కస్టడీలో చనిపోయాడు.
మీరు వెళ్ళండి, నేను వస్తాను.
సారీ అశోక్, మిమ్మల్ని తీసుకెళ్ళడానికే వచ్చాం. ఏటీఎస్ రూల్స్ తెలుసు అనుకుంటాను మీకు. Please cooperate.
Ashok, ఏమిట్రా ఇది?
ఏం లేదు నాన్న, జస్ట్ అన్ ఎంక్వైరీ.
అది మరి
మీ ముందిప్పుడు తలదించుకోవాల్సి వచ్చింది. మా డిపార్ట్మెంట్కి చెందిన అసిస్టెంట్ కమిషనర్ అశోక్ తీవ్రవాదులతో సంబంధం పెట్టుకున్నాడు.
అన్ని అబద్ధాలు. అశోక్ ఏ తప్పు చేయలేదు. మా చుట్టూ ఏదో పెద్ద కుట్ర జరుగుతోంది.
అదే గ్రూపుకు చెందిన ఆదిల్ అనే తీవ్రవాది నిజం చెప్పడానికి సిద్ధమైనప్పుడు అతన్ని ఎంక్వైరీ నెపంతో కొట్టి చంపేశాడు అశోక్.
ప్రాణాల్ని పణంగా పెట్టి మన ప్రజల్ని కాపాడినందుకు మా కుటుంబానికి గవర్నమెంట్ ఇచ్చిన బహుమతి ఇది. కానీ మేము ఊరికే వదలం, నిజాన్ని వెలుగులకు తెస్తాం.
ఇప్పుడు మా కస్టడీలో ఉన్న Lions Liberation Group leader Durrani Ashok గురించిన ఫుల్ డీటెయిల్స్ ని కోర్టుకి వాంగ్మూలంగా ఇచ్చాడు.
5 లక్షల డబ్బు ఒక మెడల్ ఇస్తే సరిపోతుందని గవర్నమెంట్ అనుకుంటోంది. సర్కార్కి మనసు ఉండదు, బాధ తెలీదు. కానీ హోమ్ మినిస్టర్ తనకొక బాధ్యత ఉందని ఫీల్ అవుతున్నారు. He feels it. మీకేదైనా చెయ్యాలని అనుకుంటున్నారు.
మీరనేది?
ఎన్ని నెలలు నిండాయి? 8 నెలలు. ఇంకా 1 మంతే ఉంది. This is your future. జరిగిపోయిన దానికంటే జరగబోయే దాని గురించి ఆలోచిస్తారు తెలివైన వాళ్ళు.
ఒక నిమిషం, సూటిగా విషయానికి వస్తే మంచిది.
ఒక 2 కోట్ల రూపాయలు బ్యాంకులో వేశానని అనుకోండి, వడ్డీ మానాన్ని వస్తూనే ఉంటుంది. ఎవరి సాయమో ఎదురు చూడకుండా బిడ్డని బాగా పెంచొచ్చు. ఎంతవరకు చదివించాలనుకుంటే అంతవరకు చదివించొచ్చు.
నా బిడ్డ ఫ్యూచర్ గురించి మీరేం దిగులు పడక్కర్లేదు. వాణ్ణి ఎలా పెంచాలో నాకు తెలుసు.
ఆవిడ ఎమోషనల్ అవుతున్నారు. మీరైనా కొంచెం చెప్పండి.
చాలు, నువ్వు మాకు హెల్ప్ చేస్తున్నావని అశోక్ తప్పు కనుకుంటున్నాడు.
నేను మీకు హెల్పే చేస్తున్నాను.
నువ్వు ఏ హెల్ప్ చేయక్కర్లేదు. మిగతా వాళ్ళెలా అనుకుని మాతోనే బేరాలాడుతున్నావా? ఇంకొక్క నిమిషం ఇక్కడ ఉన్నావో మర్యాద దక్కదు. బయటికెళ్ళు,
తప్పు చేస్తున్నారు.
పో.
తను టీవీలో న్యూస్ రీడర్ కదూ?
రాణీజీ, నాకంటే బెటర్గా ఎవరు బేరం మాట్లాడలేరని మీకు తెలుసు. నా వల్లే కాలేదు, అయినా పని అయిపోతుంది.
అశోక్.
ఇది ప్రాణాలతో ఉండాలంటే మీరందరూ ఈ విషయాన్ని తాగేసి ప్రశాంతంగా పైకెళ్ళిపోవాలి.
దున్నపోతుల్లో వచ్చి ఆడపిల్లల మీద చేయి చేసుకుంటారా? సిగ్గులేదు.
తాగండి.
నన్ను వదులు, నేను తాగుతాను.
తాగో. ఏమైందిరా?
పెద్దవాళ్ళు ఇద్దరు త్వరగా పోతారు. చిన్నపిల్ల కూడా విషయం తాగి చచ్చింది. ఇప్పుడు ఏం చేద్దాం?
ఇది మాత్రం ప్రాణాలతో ఏం చేస్తుంది? దీన్ని కూడా వాళ్ళతో కూడా పంపించేద్దాం. రేయ్, ఆ బాటిల్ ఇటు. రేయ్, దీన్ని పట్టుకో.
నా బిడ్డ చచ్చిపోతాడు.
రేయ్, నోరు తెరువు. రేయ్, కదలకుండా గట్టిగా పట్టుకో.